Hi hello welcome back to our channel chinninagu'sworld. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అది రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి సండే వ్లాగ్ అండి. అందరికీ హ్యాపీ సండే. మీరందరూ సండే స్పెషల్ ఏం చేసుకున్నారో కామెంట్ అయితే చేయండి. నేనైతే సండే స్పెషల్ వచ్చేసి చికెన్ గ్రేవీ కర్రీ అయితే చేశానండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ వచ్చింది. ఎప్పుడూ చేసేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా అయితే చేశాను. ఎలా చేశాను అనేది ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. స్టవ్ మీద అయితే కళాయి పెట్టుకున్నాను. అందులోకి అయితే హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే హీట్ అయ్యింది. అందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకొని మంచిగా వేపుకోవాలండి. ఆనియన్ ముక్కలు మంచిగా వేగితేనే మనకి చికెన్ గ్రేవీ కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడ వేపుకుంటాను. అలాగే అందులోకి పావు స్పూన్ అయితే పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. పసుపు యాడ్ చేసిన తర్వాత రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేస్తే ఉల్లిపాయ ముక్కలు అయితే త్వరగా మగ్గుతాయండి. ఇక్కడైతే నేను సాల్ట్ అయితే వేస్తున్నాను. సాల్ట్ వేసి మంచిగా ఉల్లిపాయ ముక్కలు అయితే మగ్గించుకుంటాను. మగ్గించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తాను. ఉల్లిపాయ ముక్కలు అయితే మగ్గినాయండి. అందులోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. నేనైతే ఇక్కడ వేపుకుంటాను. అలా వేపుకుంటేనే మనకి కర్రీ టేస్ట్ అయితే బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. ఇక్కడైతే పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకొని తర్వాత చికెన్ అయితే యాడ్ చేసుకుంటాను. ఎప్పుడైనా చికెన్ నీచు స్మెల్ లేకుండా ఉండాలి అంటే సాల్ట్ను లెమన్ వేసి అయితే నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ నేను చికెన్ అయితే నీట్గా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకున్న చికెన్ అయితే నేనైతే ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. వేసుకొని మంచిగా మగ్గించుకుంటాను. చికెన్ వేసిన తర్వాత కర్రీని అయితే తిప్పుకొని ఒక పది నిమిషాలు అయితే మగ్గనివ్వాలండి. అలా మగ్గనిస్తే చికెన్లో నుంచి అయితే వాటర్ అయితే రిలీజ్ అవుతుంది. ఆ వాటర్ అంతా డ్రై అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి. ఇక్కడైతే నేనైతే మూత పెట్టి ఉడికించుకుంటాను. నేను యాక్చువల్గా అయితే టమాటా ముక్కలు అయితే వేయనండి చికెన్ గ్రేవీ కర్రీలో. ఈసారి అయితే టమాటా అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ సన్నగా తరిగిన టమాటా ముక్కలు అయితే యాడ్ చేస్తున్నాను. టమాటా ముక్కలు వేసుకొని కర్రీని తిప్పుకొని ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. టమాటా కూడా మంచిగా మగ్గి చికెన్లోకి చికెన్కి పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడైతే నేను మగ్గనిస్తాను. మగ్గిన తర్వాత మనమైతే కారం అయితే యాడ్ చేసుకుందాము. చికెన్ గ్రేవీ కర్రీ అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క వేరియేషన్లో చేస్తూ ఉంటారు. నేను ఒకే కర్రీని ఎప్పుడు ఒకేలా కాకుండా ఒక్కొక్క ఒక్కొక్కసారి ఒక్కొక్క టైప్లో అయితే చేస్తూ ఉంటాను. ఈసారి అయితే ఈ ప్రాసెస్లో అయితే చేశాను. నెక్స్ట్ టైం అయితే వేరే ప్రాసెస్లో అయితే చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఏ ప్రాసెస్లో చేసిన చికెన్ మాత్రం టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. చికెన్లో అయితే వాటర్ అయితే రిలీజ్ అయినాయండి. ఆ వాటర్ అంతా డ్రై అయినాయి. డ్రై అయిన తర్వాత రుచికి తగినంత కారం అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే టూ స్పూన్స్ అయితే కారం అయితే వేస్తున్నాను. కారం వేసుకొని కర్రీని తిప్పుకొని ఒక రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. కారం పచ్చివాసన లేకుండా ఉంటుంది.
కారం అయితే మగ్గిందండి. అందులోకైతే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. వాటర్ పోసుకున్న తర్వాత ఒక ఇరవై నిమిషాలు అయితే కుక్ చేసుకోవాలి. అలా కుక్ చేసుకుంటే చికెన్ పీస్ కూడా మంచిగా కుక్ అవుతుందండి. ఇక్కడ నేను మూత పెట్టి ఒక ఇరవై నిమిషాలు అయితే చికెన్ అయితే కుక్ చేసుకుంటాను. అప్పుడు కర్రీ కూడా మంచిగా కుక్ అవుతుంది. అలా ఉడుకుతున్న కర్రీలోకి అయితే సన్నగా కట్ చేసిన కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర వేసిన తర్వాత రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలండి. కొత్తిమీర ఫ్లేవర్ కూడా చికెన్కి పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. కొత్తిమీర వేసిన తర్వాత ఫైనల్లీ అందులోకి అయితే గరం మసాలా అయితే యాడ్ చేస్తున్నాను. గరం మసాలా వేసుకొని రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. మగ్గనిస్తే యమ్మీ యమ్మీగా ఉండే చికెన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అవుతుంది. ఇది వేడివేడిగా తింటే మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. మీరు ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ టైం వేరే ప్రాసెస్లో అయితే చూపిస్తాను. యమ్మీ యమ్మీగా ఉండే చికెన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిందండి. ఇది రైసు, చపాతీ, పుల్కా ఎనీథింగ్ దేనిలో తిన్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో అయితే ఇక్కడికైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. మీరు లైక్స్ ఇస్తూ ఉంటే నేనైతే మంచి మంచి వీడియోస్ తీయడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.